నాగేశ్వర జ్యోతిర్లింగ చరిత్ర. మన దేశంలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఎనిమిదవ జ్యోతిర్లింగం నాగేశ్వరం దారుకావనే. ఈ క్షేత్రంలో ఉన్న జ్యోతిర్లింగాన్ని నాగేశ్వర జ్యోతిర్లింగంగా వ్యవహరిస్తారు. ఈ ఆలయంలో శివుడు నాగేశ్వరుడిగా, అమ్మవారు నాగేశ్వరిగా కొలువై ఉన్నారు. ఈ ఆలయం చుట్టూ ఉన్న అరణ్య ప్రాంతాన్ని దారుకావనమని పిలుస్తారు. ప్రస్తుతం ఉన్న ఈ ఆలయం ఆధునీకరించబడినది, అత్యంత మనోహరంగా దర్శనమిస్తోంది. ఇప్పుడు నాగేశ్వర జ్యోతిర్లింగం యొక్క విశిష్టత ఏమిటి, వెనక ఉన్న పురాణ కథ ఏమిటి మొదలగు విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దారుక తపస్సు. పూర్వం దారుక అనే రాక్షసి ఉండేది. దారుక అమ్మవారి భక్తురాలు. పశ్చిమ సముద్ర తీరంలో అమ్మవారి కోసం మహాతపస్సు చేసింది. తాను సుమంగళిగా ఉండాలని, తన భర్త దారుకుడికి ఎటువంటి ఆపద రాకూడదు అని వరం కోరుకున్నది. వరాలు పొందిన అనంతరం దారుక మరియు దారుకుడు కలిసి మానవులని, మునులను మరియు దేవతలను హింసించసాగారు. అప్పుడు దేవతలు భృగు మహర్షి యొక్క కొడుకు అయిన ఔర్వ మహర్షి దగ్గరికి వచ్చి దారుక దంపతుల యొక్క ఆకృత్యాల గురించి చెప్పి రక్షించమని కోరుకున్నారు. అది విన్న ఔర్వుడు తక్షణమే ఒక యజ్ఞం చేసి ఆ యజ్ఞం నుంచి వచ్చే అమృతాన్ని దేవతలకు ఇచ్చాడు. అమృతాన్ని స్వీకరించి శక్తి పొందిన దేవతలు దారుక యొక్క రాక్షస సైన్యంపై యుద్ధం చేసి ఓడించారు. అప్పుడు రాక్షసులు భూమండలం నుంచి పారిపోయి పశ్చిమ సముద్రంలోని ఒక ద్వీపంలో జీవిస్తూ సముద్రం వైపు ప్రయాణించే వాళ్ళని భక్షించసాగారు. సుప్రియుడి సముద్ర ప్రయాణం. ఆ కాలంలో ఒక శివభక్తుడు ఉండేవాడు. అతని పేరు సుప్రియుడు. అతను ఒక పద్నాలుగు ఓడల్ని తీసుకొని వ్యాపార నిమిత్తం సముద్ర ప్రయాణం చేస్తూ ఉండేవాడు. అలా ప్రయాణిస్తూ పశ్చిమ సముద్రంలోని రాక్షస సైన్యం జీవిస్తున్న ద్వీపం వద్దకు చేరుకున్నారు. అప్పుడు దారకుడి రాక్షస సైన్యం సుప్రియుడు మరియు వారి అనుచరులను తీసుకెళ్లి తమ చెరసాల్లో బంధించారు. తదనంతరం ఆ ఓడలో ఉన్న జీవులను రోజుకు కొంతమంది చొప్పున రాక్షసులు భుజించసాగారు. అంతటితో భయభ్రాంతులైన జనులు వెళ్లి సుప్రియుడిని వేడుకున్నారు. అప్పుడు సుప్రియుడు తన భార్యతో పాటు తనని బంధించిన ప్రాంతంలో ఒక సైకతలింగాన్ని ప్రతిష్ఠించి శివుడి పార్థివలింగాన్ని పలు విధాలుగా పూజించాడు. ఇలా శివపూజ చేస్తూ ఉండగా కాపలా కాస్తున్న రాక్షస భటులు సుప్రియుడు ఏదో క్షుద్రపూజ చేస్తున్నాడని భావించి దారుక దంపతులకు అక్కడ జరుగుతున్న తంతు గురించి వివరించారు. అప్పుడు దారుకతో పాటు అక్కడికి చేరుకున్న దారుకుడు సుప్రియుడు క్షుద్రపూజ చేస్తున్నాడని భావించి తన ఖడ్గంతో సుప్రియుణ్ణి సంహరించబోయాడు. అప్పుడు ఒక్కసారిగా పార్థివలింగంలో నుంచి కోటి సూర్యుల కాంతితో ఈశ్వరుడు ఆవిర్భవించాడు. శివుడు రాక్షస సైన్యాన్ని సంహరించాడు. చివరిగా దారుకుణ్ణి సంహరించపోగా దారుక పార్వతీదేవిని వేడుకుంది. జగన్మాత పార్వతీదేవి ప్రత్యక్షమై తాను దారుక యొక్క మాంగళ్యాన్ని కాపాడుతానని వరమిచ్చానని, కనుక దారుకుణ్ణి సంహరించడం తగదు అని శివుణ్ణి వారించింది.
అప్పుడు శివుడు దారుక దంపతులు ఎంతో మందిని హింసించి భక్షించారని, చివరికి పరమ పుణ్యాత్ముడైన సుప్రియుణ్ణి బంధించి చంపడానికి ప్రయత్నించారని, అటువంటి వారిని కాపాడటం తగదు కనుక వీళ్ల వల్ల ప్రజలకు గండం రాకుండా చెయ్యి అని శివుడు పార్వతీదేవితో పలికాడు. అప్పుడు పార్వతీదేవి బదులుగా, నీ వాక్యం సత్యం అవ్వాలి మరియు నేనిచ్చిన వరం కూడా సత్యం అవ్వాలి. ఈ దారుక దంపతుల్ని క్షమించి నీ భక్తుల్ని విముక్తుల్ని చేద్దామని పలికింది. కనుక దారుక దంపతుల్ని పిలిచి, ఈ రోజు నుంచి క్రూరత్వం విడిచి ఈ శివలింగాన్ని అదృశ్య రూపంలో కలియుగాంతం వరకు పూజించండి అని చెప్పింది. ఇక శివుడితో సుప్రియుడి ప్రియపుత్రుడైన నాగేశ్వరుడి పేరుతో కలియుగాంతం వరకు నాగేశ్వర జ్యోతిర్లింగంగా కొలువై భక్తుల్ని ఆశీర్వదించాలని కోరింది. ఈ నాగేశ్వర జ్యోతిర్లింగ ఆవిర్భావ ఘట్టం చాలా గొప్పది. మహానుభావుడైన ఈశ్వరుడి జ్యోతిర్లింగాల్లో శ్రేష్టమైనది నాగేశ్వర జ్యోతిర్లింగ రూపం. ఈ జ్యోతిర్లింగ రూప దర్శనం వలన వ్యాపారంలో నష్టపోయిన వారికి వ్యాపార అభివృద్ధిని ఇస్తుందని, కలిదోషం తొలగిస్తుందని, అంతేకాకుండా ఈ ఆలయంలో జ్యోతిర్లింగంగా ఉన్న పరమేశ్వరుని అమ్మవారితో కలిపి అర్చన చేయటం వలన సకల శుభాలు పొందుతారని శివుడు వరం ఇచ్చాడు.